నా మనసు, నా ఆత్మ డబ్బుతో సమృద్ధిగా ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనసు, నా ఆత్మ డబ్బుతో సమృద్ధిగా ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనసు, నా ఆత్మ డబ్బుతో సమృద్ధిగా ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతి రూపాయి నా దగ్గరికి ఆశీర్వాదంలా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతి రూపాయి నా దగ్గరికి ఆశీర్వాదంలా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతి రూపాయి నా దగ్గరికి ఆశీర్వాదంలా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతుల్లో డబ్బు ఎల్లప్పుడూ పెరుగుతూ ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతుల్లో డబ్బు ఎల్లప్పుడూ పెరుగుతూ ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతుల్లో డబ్బు ఎల్లప్పుడూ పెరుగుతూ ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా డబ్బు నన్ను అనుసరిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా డబ్బు నన్ను అనుసరిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా డబ్బు నన్ను అనుసరిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. సంపద నా జీవితంలో సహజంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. సంపద నా జీవితంలో సహజంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. సంపద నా జీవితంలో సహజంగా ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు నాకు డబ్బు తెచ్చే విత్తనాలైనందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు.
నా ఆలోచనలు నాకు డబ్బు తెచ్చే విత్తనాలైనందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు నాకు డబ్బు తెచ్చే విత్తనాలైనందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతి శ్వాసతో నేను సమృద్ధిని లోపలికి పీలుస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతి శ్వాసతో నేను సమృద్ధిని లోపలికి పీలుస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతి శ్వాసతో నేను సమృద్ధిని లోపలికి పీలుస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు.